అమెరికా, బ్రెజిల్, భారత్ లాంటి దేశాల మీద 50% పన్నులతో విరుచుకుపడుతుందా? మరికొన్ని దేశాల మీద కూడా అనేక రకాల పన్నులు విధించింది. అయితే చాలా దేశాలకి ఈ పోస్టల్ సేవల విషయంలో కూడా పన్నులు విధించింది. ఇప్పటి వరకు $800 వరకు కూడా ఎటువంటి పన్నులు లేవు, అంటే పన్నులు మినహాయింపు ఉండేవి. కానీ ఇప్పుడు $100కే దాన్ని కుదించేశారు. $100 గనక దాటిందంటే ఇక దాని మీద 50% టారిఫ్లు ఉంటాయి, లేదా ఆ దేశానికి సంబంధించి ఎంత టారిఫ్లు ఉండాలో అంత టారిఫ్లు అయితే ఉంటాయి. బ్రెజిల్కి, భారత్కి మాత్రం 50% టారిఫ్లు ఉండే విధంగా వీటిని కూడా పునరుద్ధరించారు. ఆ విధంగా పన్ను మినహాయింపులు లేకపోవడంతో ఏం చేశారంటే ఇప్పుడు 25 దేశాలు అమెరికాకి షాక్ ఇస్తూ 25 దేశాలు కూడా ఈ పోస్టల్ సేవలను ఆపేశాయి. ఐక్యరాజ్య సమితి సభ్య దేశాల పోస్టల్ సేవల సహకారం కోసం ఏర్పాటైనటువంటి యూనివర్సల్ పోస్టల్ యూనియన్కి ఇది ఇప్పుడు స్విట్జర్లాండ్లో వేదికగా పనిచేస్తుంది కదా, దానికి వీళ్ళు మార్క్ రూబియో వచ్చేసి కంప్లైంట్ ఇచ్చాడు. ఇలా 25 దేశాలు మాతో పోస్టల్ సేవలు నిలిపేశాయి, మళ్ళీ పునరుద్ధరించేలా చేయండి అని. ఏం చేస్తారు? ఏం పునరుద్ధరిస్తారు వాళ్ళ ముఖం? దీనికి కూడా మళ్ళీ పోస్టల్ సేవలకు కూడా టారిఫ్లు సుంకాలంటే ఎలా? $800 వరకు ఇంతవరకు లేదు కాబట్టి ఈ పోస్టల్ సేవలన్నీ కూడా $800 లోపే ఉండేవి. దానివల్ల ఈ పన్నులు కట్టాల్సిన అవసరం ఉండేది కాదు. కానీ ఇప్పుడు $100 దాటితే మాత్రం, అంటే లేఖలు, దస్త్రాలు వీటికి మాత్రమే ఇప్పుడు $100 అవుతాయి. అంతకుమించి మనం ఇంకేం చేసినా కూడా ఎక్కువ అవుతాయి. దానివల్ల 50% వీటికే మళ్ళీ కట్టాలంటే ఎలా? అందుకని 50 దేశాలు కూడా, అందులో ఫ్రాన్స్ ఉంది, జర్మనీ ఉంది, జపాన్ ఉంది, స్విట్జర్లాండ్, ఆస్ట్రేలియా, భారత్, ఈ విధంగా 25 దేశాలు అయితే ఈ పోస్టల్ని నిలిపేశాయి. దానికి మార్కు రూబియో వచ్చేసి ఏడుస్తూ లేఖ రాస్తున్నాడు. ఎందుకు ఏడాలి? ఎందుకు ఇది చేయాలి? సుంకాల పేరుతో నువ్వు విరుచుకుపడమే కరెక్ట్ కాదు. మళ్ళీ పోస్టల్ సేవలకు కూడా సుంకాలంటే నవ్వుతున్నారు అందరూ.